భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రెండు రోజుల పర్యటనలో భాగంగా తిరుపతి తిరుమలకు రానున్నారు. ఢిల్లీ నుంచి నౌకాదళ విమానంలో తిరుపతి విమానాశ్రయానికి ఇవాళ సాయంత్రం మూడు గంటల ఇరవై నిమిషాలకు చేరుకుంటారు. అక్కడి నుంచి నేరుగా కారులో సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకు పద్మావతి అమ్మవారిని దర్శించుకుంటారు. అనంతరం సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకు తిరుమలకు బయలుదేరి వెళ్తారు. ఆరు గంటలకు పద్మావతి అతిథి గృహం చేరుకుని రాత్రికి అక్కడే బస చేస్తారు. ఇక రేపు ఉదయం తొమ్మిది గంటలకు వరాహస్వామిని, పది గంటలకు శ్రీవారిని దర్శించుకుని హైదరాబాద్కు తిరుగు ప్రయాణం అవుతారు. రాష్ట్రపతి పర్యటన నేపథ్యంలో తిరుపతి తిరుమల పోలీసు కనుసన్నల్లో ఉంది. షాపులు, ఇతర వ్యాపార సంస్థలను పది రోజులుగా మూసేయించారు. రాష్ట్రపతి పర్యటించే ప్రాంతం మొత్తాన్ని ఎస్పీ సుబ్బరాయుడు పర్యవేక్షణలో నిన్న ట్రయల్ కాన్వాయ్ నిర్వహించారు. కలెక్టర్ వెంకటేశ్వర్, అదనపు ఈవో వెంకయ్య చౌదరి తిరుమల పర్యటించి భద్రత ఏర్పాట్లపై సమీక్షించారు. రైట్, ఇక రేపు తిరుమలకి సంబంధించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పర్యటన నేపథ్యంలో ఇప్పటికే తిరుమలలో పూర్తిగా బందోబస్తు ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. అయితే రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు సంబంధించి షెడ్యూల్ ఏ విధంగా ఉంది, ఆమె ఏ ఏ క్షేత్రాలను దర్శించుకుంటారు, భద్రతా ఏర్పాట్లకు సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ మా తిరుమల ప్రతినిధి ముని అందిస్తారు. ఎస్, చెప్పండి ముని, అసలు మొత్తంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు సంబంధించినటువంటి పర్యటన ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, పర్యటనకు సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ ఏంటి?
భారత రాష్ట్రపతి గారు ఈ రోజు రేపు తిరుమల తిరుపతిలో పర్యటించనున్నారు. ఇందులో భాగంగా ముందుగా భద్రతాపరమైన చర్యలు తీసుకోవడం కోసం జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ ఒక సమీక్ష కూడా నిర్వహించారు. ఈ నేపథ్యంలో రేణిగుంట ఎయిర్పోర్ట్ గా, అలాగే అట్లా తిరుచానూరు, తిరుమల పద్మావతి అతిథి గృహము, రాంబగీచా, వరాహస్వామి గుడి ఆలయాలను కూడా వీళ్ళు ఆల్రెడీ ట్రైల్ రన్ కూడా వేశారు. అదేవిధంగా రాష్ట్రపతి గారు ఎయిర్పోర్ట్ లో దిగిన వెంటనే ఈ రోజు మూడు యాభై ఐదు నిమిషాలకు పద్మావతి అమ్మవారిని అయితే దర్శించుకుంటారు. అలాగే సాయంత్రం ఐదు గంటలకి తిరుమలకి చేరుకుంటారు. రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి మొదట వరాహ స్వామి స్వామిని దర్శించుకున్న తర్వాత తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని అనంతరం మధ్యాహ్నము రిటర్న్ హైదరాబాద్కి బయలుదేరతారు.
Right, thank you Muni.